సో ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఇది వచ్చేసి మనకు chaf cutter అనమాట. అయితే ఇది వచ్చేసి ఏంటంటే మనకు hand operated chaf cutter. అంటే సాధారణంగా ఏంటంటే మనకు ఇంజన్తోని, అంటే మనకు సాధారణంగా మనకు ఇంజన్తోని ఇంజన్ chaf cutter అంటే మనకు ఇరవై ఐదు వేలు, ఇరవై మూడు వేలు, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు అట్లా మనము తీసుకోదాన్ని బట్టి అయితే ఉంటుంది. సో సాధారణంగా ఏంటంటే మనం dairyfarmలో స్టార్టింగ్ స్టేజ్లో ఎవరైతే మనకు రెండు బర్రెలు, మూడు బర్రెలు, నాలుగు బర్రెలు ఉంటే వాళ్ళ కోసం అయితే మనమైతే ఇది తయారు చేయించడం జరిగింది. సో క్వాలిటీ కనుక పరంగా మనం చూసుకున్నట్లయితే మంచి హెవీ బ్లేడ్ అయితే మనము పెద్ద మిషన్లో ఏదైతే మనము చాప్ కట్టర్లో యూజ్ చేస్తాం కదా, ఇరవై వేలు ముప్పై వేలు చాప్ కట్టర్లో ఏదైతే బ్లేడ్ యూజ్ చేస్తారో కదా, ఆ బ్లేడ్ అయితే దీనికైతే పెట్టించడం జరిగింది. ఆ తర్వాత ఇంకోటి చూసుకున్నట్లయితే మనకు స్టాండ్ కూడా ప్రాపర్గా పెట్టడం జరిగింది. ఇక్కడ ఇది స్లోప్ కావచ్చు. ఆ తర్వాత మనము ఇటు ఇటు చూసుకున్నట్లయితే ఇది మనకు ఇట్లా మేత పెట్టుకోవడానికి స్టాండ్ చేయించడం జరిగింది. ఇట్లా పది పదిహేను కర్రలు మనము ఇట్లా పెట్టేసి మనమైతే ఈజీగా కటింగ్ చేసుకుని ఇక్కడ ఒక చిన్న గుల్లా పెట్టుకొని మనమైతే అందులో పడతా ఉంటాం అనమాట. సో చాలా సింపుల్ ఉంటుంది. అయితే చాలామంది అడుగుతా ఉన్నారు ఏంటంటే హార్డ్ గడ్డి ఉంటే, అంటే సూపర్ నేపియర్ లాంటి గడ్డి ఉంటే మరి కట్ అవుతుందా లేదా అనేది అడుగుతా ఉన్నారు. మీకైతే కట్ చేసి చూపిస్తే ప్రయత్నం అయితే చేస్తా చూడండి. సో హార్డ్ గడ్డి కాదు, ఎండు గడ్డి మామూలుగా సొప్ప కూడా మంచిగా కట్ అవుతుంది. సొప్ప అంటే మనం సాధారణంగా జొన్న సొప్ప, జొన్న కుట్టి అంటాం కదా, సో ఆ సొప్ప కూడా దీంతో కట్ అవుతుంది. ఆ తర్వాత మనము సూపర్ నేపియర్ కూడా, ఇదైతే సూపర్ నేపియరే, మీకు ఇట్లా ఇట్లా కట్ చేస్తే చాలా ఈజీగా మనం ఎంత అంటే అంత, అంటే చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా మనమైతే కటింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఇట్లా సింపుల్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనము ఈ ఆకులు అయితే ఈజీ కట్ అవుతాయి చూడండి. ఇంత హార్డ్ ఉన్నది కూడా మనమైతే కట్ అయితే అవ్వడం జరిగింది. సో ఇట్లా మనం ఎంత ఎక్కువ బలం పెడితే అంత మంచిగా కట్ అయితే అవ్వడం జరుగుతుంది. చూడండి ఇట్లా సన్నం కుట్టి లెక్క అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో ఇట్లా అంటే మనం ఎంత సన్నం చేసుకుంటే అంత సన్నం మన ఓపిక అన్నమాట. అంటే స్టార్టింగ్ స్టేజ్లో ఎవరైతే అంటే పెద్ద dairyfarmలకు అయితే పనికిరాదు, ఐదు పది గేదెలు గేదెలు పది పైన గేదెలు ఉంటే పనికిరాదు, వాళ్ళైతే పెద్ద chaf cutter అయితే తీసుకోవాలి. కాకపోతే మన పొలంలో కరెంట్ లేదు అనుకుంటే, ఆ తర్వాత రెండు మూడు గేదెలు ఉన్నాయి, రెండు ఎడ్లు ఉన్నాయి, వ్యవసాయానికి రెండు ఎడ్లు ఉన్నాయంటే ఇది తీసుకోండి బాగుంటుంది. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే మనకు రెండు మూడు గేదెలు ఉన్నాయి, రెండు మూడు ఆవులు ఉన్నాయంటే స్టార్టింగ్ స్టేజ్ ఇది బాగానే ఉంటుంది అనమాట. కాబట్టి ఫస్ట్ టైం మనము తెలుగు రాష్ట్రాల్లో ఇదైతే ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది, చేయించడం జరిగింది, ప్రాపర్గా చేయించడం జరిగింది. చూడండి ఎక్కువ హైట్ కాకుండా ఎక్కువ తక్ తక్కువ హైట్లో మనమైతే చేయించడం జరిగింది చూడండి. సో ఇట్లా మనము స్పీడ్గా కూడా పని అవుతుంది అనమాట. సో చాలా స్పీడ్ వర్క్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో సన్నం అంటే సన్నం, దొడ్డు అంటే దొడ్డు, ఇట్లా ఎంత అంటే అంత మనం అయితే కట్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్ ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేసి పేమెంట్ చేసిన తర్వాత మనమైతే పంపించడం అయితే జరుగుతుంది. అయితే ఎక్కడ మేము వచ్చి తీసుకుందామంటే నిర్మల్ డిస్టిక్, పాత ఆదిలాబాద్ జిల్లా, ప్రస్తుతం నిర్మల్ జిల్లా భైంసాలో శివాజీ చౌక్లో మన షాప్ ఉంటుంది. ఇక్కడ మనకు అన్ని రకాల అగ్రికల్చర్ టూల్స్ దొరుకుతాయి. ఇక్కడైతే మనది అవైలబుల్ ఉంది. దీని ధర కనుక చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం మూడు వేల ఐదు వందలు మాత్రమే.
మూడు వేల ఐదు వందలు ఫోన్పే చేస్తే పంపిస్తాము. ఖచ్చితంగా ఏ రైతు కూడా ఫోన్పే చేసిన తర్వాత రాకుంటే అని ఒక డౌట్ అయితే ఉంటుంది, ఖచ్చితంగా పంపిస్తాం. ఎందుకంటే మేము రైతులమే, మాకు dairyfarm ఉంది, మాకు వ్యవసాయం ఉంది కాబట్టి ఏ రైతుకు మేము ఎవరికి నష్టం చేయము. మీరు వర్కింగ్ కూడా చూసుకున్నట్లయితే చాలా బాగుంటుంది దీని వర్కింగు. సో ఇంకోసారి చూపిస్తా చూడండి. సో ఇట్లా సింపుల్గా మనము కటింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఎంత బాగా కట్ అవుతుందో మీరైతే చూసుకోవచ్చు. ఎంత సన్నం అంటే సన్నం, సన్నం అంటే సన్నం, దొడ్డు అంటే దొడ్డు. సో ఇది మనమైతే మ్యానుఫ్యాక్చరింగ్ చేయించడం జరిగింది, ఒక మెకానిక్ దగ్గర ఉండి పోయి చేయించడం జరిగింది. సో ఎంత సన్నం అంటే ఏంటంటే చిన్న రైతులకు, చిన్న సన్నకారు రైతులు ఉంటారు కదా, ఇప్పుడిప్పుడే dairyfarm స్టార్ట్ చేసే వాళ్ళు, స్టార్ట్ చేసిన కూడా రెండు మూడు గేదెలు ఉన్న వాళ్ళు చాలా బాగా యూజ్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా తీసుకోండి. మూడు వేల ఐదు వందలు పెద్ద విషయం కాదు. మూడు వేల ఐదు వందలు ఫోన్పే చేస్తే ఎంటర్ మీకు అయితే పంపించడం జరుగుతుంది ట్రాన్స్పోర్ట్లో. బ్లేడ్ కూడా హెవీ వస్తుంది, క్వా క్వాలిటీ కూడా బాగుంటుంది. బ్లేడ్ ఒకవేళ మొండుగినైతే దీన్ని మీరు షార్ప్ చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. సో ఇక్కడ నుంచి స్క్రూ తీసేసి ఈజీగా షార్ప్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కాల్స్ ఉన్నవారు పైన నంబర్స్ ఉన్న కాల్ చేసి బుకింగ్ చేసుకోండి. ఫోన్పే చేస్తే పంపించడం అయితే జరుగుతుంది. సో ఇలాంటి అగ్రికల్చర్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ ఇప్పుడే ఫాలో చేయండి. ఈ వీడియోని ఎవరికైతే రైతులకైతే కావాలనో వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.